నా పేరు పుష్ప అండి. ఏదో బతుకుదెరువు కోసం నేను కువైట్కి వచ్చినాను. పిల్లల చదువుల కోసం. ఇద్దరు పిల్లలు నాకు. ఇక్కడ వీళ్ళు టార్చర్ చేపిస్తున్నారు, ఫుడ్ కూడా పెట్టట్లేదు. నన్ను ఇండియాకి తీసుకొని నేను ఏడ ఉండలేను. ప్లీజ్, ఎంతో మందికి హెల్ప్ చేశారు కదా NaraLokesh గారు, ప్లీజ్ అండి నన్ను తీసుకోండి. నన్ను కొడతాను, కాపాడు.
హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఇందాక యూట్యూబ్లో ఒక వీడియో కనబడింది సడన్గా. పాపం మా అమ్మాయిని చూస్తే జాలేసింది. హస్బెండ్ వదిలేశాడట పెళ్ళయ్యాక, ఇద్దరు పిల్లలు. వాళ్ళని వాళ్ళని పట్టుకొని వాళ్ళ అమ్మ నాన్న దగ్గర బతకలేక, వాళ్ళకి సరైన తిండి, సరైన బట్టలు, సరైన చదువు ఇవ్వలేక బతుకు తెరువు కోసం అని కువైట్ వెళ్ళిపోయిందంట. వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఒక బ్రోకర్ సహాయంతో కువైట్ వెళ్ళిపోయిందంట. ఆయన అక్కడ ఏమని చెప్పాడు, ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఆ పిల్లల్ని చూసుకోవాలి అని చెప్పి తీసుకెళ్ళిపోయిందట. తీరా వెళ్ళిన తర్వాత అక్కడ వదిలేసి నెక్స్ట్ మినిట్ నుండి ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఆ అమ్మాయి ఏడుస్తూ వీడియో చేసి అటు సుమన్ టీవీ వాళ్ళకి కాల్ చేసింది, ఇంకేదో ఛానల్కి, ఆంధ్ర ఛానల్కి కాల్ చేసిందంట. లోకేష్ అన్న ప్లీజ్ అన్న, నాకు హెల్ప్ చేయన్నా, నేను ఇక్కడ ఉంటే బతకనన్నా, నేను చచ్చిపోతా అన్నా అంటూ వీడియో చేసింది. నిజంగా అమ్మాయిని చూస్తే బాధేసింది.
నా పేరు పుష్ప అండి. ఏదో బతుకుదెరువు కోసం నేను కువైట్కి వచ్చినాను. పిల్లల చదువుల కోసం. ఇద్దరు పిల్లలు నాకు. ఇక్కడ వీళ్ళు టార్చర్ చేపిస్తున్నారు, ఫుడ్ కూడా పెట్టట్లేదు. నన్ను ఇండియాకి తీసుకొని నేను ఏడ ఉండలేను. ప్లీజ్, ఎంతో మందికి హెల్ప్ చేశారు కదా NaraLokesh గారు, ప్లీజ్ అండి నన్ను తీసుకోండి. నన్ను కొడతాను, కాపాడు.
హస్బెండ్ వదిలేశాడు. వాళ్ళ ఇంట్లో ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి కదా, ఇంటింటికో మండిపోయి వాళ్ళ ఇంట్లో సమస్య ఏంటో ఆయన వదిలేశాడు. పిల్లలకున్న ఏకైక ఏకైక దిక్కు ఆ తల్లి. ఆమె ఏదో దుబాయ్ వెళ్ళి సంపాదిస్తాము, నా పిల్లల్ని బాగా చూసుకుందాము అనుకుంది. కువైట్ వెళ్ళింది, అక్కడ ఏదో సంపాదిస్తాము అనుకొని ఇక్కడ ఇండియాలో ఎంత పని చేసినా రావట్లేదు, నేను వేరే దేశంలో ఎక్కువ కష్టపడితే ఎక్కువ డబ్బులు వస్తాయి, కొద్ది రోజులు అక్కడ ఉండి సంపాదించుకొని వచ్చి పిల్లల్ని బాగా చూసుకుందాము అనుకున్నట్టుంది ఆవిడ. ఈ పుష్ప కాదు, ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. షార్ట్ పీరియడ్లో డబ్బులు సంపాదించాలి అని ఆలోచించడమే మెయిన్ రీజన్ ఇట్లా వెళ్ళడానికి. ఒకసారి ఆలోచించండి, ఇండియాలో బతికే వాళ్ళందరూ మనుషులు కాదా? ఎన్ని పైసలు సంపాదిస్తే, ఎన్ని కోట్లు సంపాదిస్తే మీరు తల్లి ప్రేమను కొనుక్కోగలరు? ఎన్ని కోట్లు పెట్టినా అమ్మ ప్రేమ అయితే దొరకదు కదా. పిల్లలిద్దరినీ వదిలేసి, తండ్రి లేని అనాథలైన పిల్లలిద్దరినీ వదిలేసి ఆవిడ పైసల కోసం అని చెప్పి దుబాయ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి అష్ట కష్టాలు పడుతూ వీడియో చేసి, ఆమె లాంటి వాళ్ళు, ఈ పుష్ప లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నా దృష్టికి వచ్చిన ఒక పదిహేను ఇరవై ఉన్నాయి ఈ మధ్యలో. ఒక పదిహేను ఇరవై మంది అమ్మాయిలు అక్కడ కష్టపడతా ఉన్నారు.
ముందే వెళ్ళే ముందే ఆలోచించుకొని వెళ్ళండి. అనవసరంగా అప్పుడేదో డబ్బులు ఎమర్జెన్సీ కదా అని చెప్పి రాంగ్ డెసిషన్స్ తీసుకోకండి. మీ తప్పుడు నిర్ణయాలతో రేపు మీకేమన్నా అయితే మీ పిల్లలు అనాథలవుతారు. దేశం కానీ దేశం, మన దేశంలో ఉండి ఒక గంట రెండు గంటలు ఎక్కడికన్నా బయటకు వెళ్తేనే అమ్మా నాన్న ఇబ్బంది పడుతూ భయపడుతూ ఉంటారే. ఆడపిల్లలు అయి ఉండి దేశం కానీ దేశం వెళ్ళి రక్షించండి అంటే ఎందుకు రక్షిస్తారు? ఎవరు రక్షిస్తారు? పర్వాలేదు, మన ప్రభుత్వాలు బాగున్నాయి, రక్షిస్తారు అనుకోండి. కాకపోతే మరి ఇంత దారుణంగా కేవలం డబ్బుల కోసం తొందరపడి ఇంత ఇంత జీతాలు వస్తాయి కదా అనేసి వాటి కోసం ఆశపడి అనవసరంగా దేశాలు దాటి వెళ్ళకండి, మీ జీవితాలను ఆగం చేసుకోకండి. ఆ అమ్మాయి పేరు పుష్ప అంట, అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం అంట, గ్యారంపల్లి విలేజ్లో ఉన్నటువంటి పంబాల కృష్ణయ్య పార్వతీల కూతురంట. వీళ్ళకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేదు వాళ్ళకి ఆ ఏరియాలో మీరు ఉన్నా కూడా వీలైనంత వరకు ఆ అమ్మాయికి హెల్ప్ చేయండి. లేదు ఎవరైనా ఉంటే మీకు టీ మీరు టీడీపీకి దగ్గరలో ఉండి లోకేష్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను అనుకుంటే వీలైనంత తొందరలో ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు తోచిన సహాయాన్ని చేసి ముందైతే ఆ అమ్మాయిని ఇండియాకి రప్పించే ప్రయత్నం చేయండి. నేను ట్రై చేస్తాను. పాప మా అమ్మాయి సుమన్ టీవీకి కూడా కాల్ చేసింది, నిరుపమ మాట్లాడినట్టుంది. నిరుపమ దృష్టికి పోయింది అంటే ఖచ్చితంగా తను కూడా హెల్ప్ చేస్తుంది. కానీ నిజంగా ఇలాంటివి చూసైనా కూడా ఆడపిల్లలు బుద్ధి తెచ్చుకోండి. మీరు కూడా పెళ్ళై హస్బెండ్స్ ఉండి హస్బెండ్స్ ఇక్కడ ఇండియాలో ఉండి పిల్లల్ని చూసుకుంటూ జీతాలు ఎక్కువ ఇస్తున్నారు కదా అని చెప్పి పిల్లలని స్టేట్స్కి పంపించే మగవాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా మంది ఉన్నారు. ఒకసారి మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి. మీరు బతికుండగా, హస్బెండ్ అనేవాడు ఉండగా ఆడపిల్లకి ఏం అవసరం? పిల్లలు ఎందుకు వెళ్ళాలా? ఆమెను ఒక్కదాన్ని పంపించి హస్బెండ్స్ ఇక్కడ ఖాళీగా ఉండి టైంపాస్ చేసే బదులు ఇదే ఇండియాలో ఇద్దరు కలిసి కష్టపడి సంసారాన్ని ఈదలేరా? ఏ షాపింగ్ మాల్లో ఉంటేనే గంట గంట సేపు అక్కడ ఉంటే వచ్చేంత వరకు హస్బెండ్స్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారే. అలాంటిది స్టేట్స్కి పంపించేసి మేము పిల్లలు చూసుకుంటున్నాము, మీరు సంపాదించండి అని ఆడపిల్లల్ని అనాథలు చేయకండి. ఆడపిల్లలకి జీతాలు ఎందుకు ఎక్కువ ఇస్తారు? ఒకసారి మీరు గుండెల మీరు చేసుకుని ఆలోచించండి. వాడు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తేనే జీతం ఎక్కువ ఇస్తాడు, ఊరికేనే ఇవ్వరు కదా. అంటే హస్బెండ్స్కి తెలిసే పంపిస్తున్నారా? ఏమైనా పర్వాలేదు డబ్బులు వస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? పుష్ప విషయంలో అంటే ఆమె హస్బెండ్ లేడు, నేను ఇక్కడ తప్పు పట్టట్లేదు. కానీ చాలామంది మొగుళ్ళు నేను వెళ్తే శాలరీ తక్కువ వస్తుంది అందుకే నా వైఫ్ని పంపించాను అని అని మాట్లాడుతున్నారు. వైఫ్కి ఎందుకు జీతం ఎక్కువ ఇస్తారు, మీకెందుకు జీతం తక్కువ ఇస్తారు? అక్కడే తెలుస్తుంది కదా వాళ్ళ ఆడపిల్లల దగ్గర ఏదో ఎక్స్పెక్ట్ చేసి తీసుకెళ్తున్నారు బ్రోకర్లు అని. సరే, హస్బెండ్స్కి తక్కువ శాలరీ ఇచ్చి అమ్మాయిలకి, ఆడపిల్లలకి ఎందుకు ఎక్కువ శాలరీ ఇస్తున్నారు అంటే అక్కడ ఏదో ఎక్స్పెక్ట్ చేసినట్టే కదా. ఈ మధ్యలో మీడియేటర్స్, అదే అండి బ్రోకర్స్. నిజం చెప్పాలి అంటే బ్రోకర్స్, నిజంగా వాళ్ళు బ్రోకర్సే. పంపించేంత వరకు మీరేం భయపడాల్సిన పని లేదు, ఇంత శాలరీ ఇప్పిస్తాను, అంత శాలరీ ఇప్పిస్తాను అని గఫాలు కొట్టి పంపించేసి తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మాయిల ఫోన్లు కూడా లిఫ్ట్ చేయట్లేదంట. అలాంటి బ్రోకర్లని నమ్మి మీ వైఫ్లని, మీ మీ వైఫ్స్ని, మీ పిల్లలని, తండ్రులైతే మీ పిల్లలని దయచేసి పంపించకండి స్టేట్స్కి. కారం పొడితో తిన్నా పర్వాలేదు, కానీ మన ఇంట్లో మనం ఉండి, మన ఏరియాలో, మన ఊర్లో మనం ఉండి ప్రశాంతంగా బతికితే చాలు ఈ జీవితాన్ని. అక్కడ నాలుగు గంటలు కష్టపడేది ఇక్కడ ఇరవై నాలుగు గంటలు కష్టపడదాం, పర్వాలేదు. కానీ దయచేసి తొందరపడి డబ్బులకు ఆశపడి ఈ బ్రోకర్ గాళ్ళని నమ్మి దుబాయ్లని, కువైట్లని, మస్కట్ అని వెళ్ళకండి, జీవితాలను ఆగం చేసుకోకండి. Thank you.